నమస్తే, welcome to Praja Chaitanyam. నేను మీ వారు. వైసీపీ నేతలందరూ కూడా ఒక్కొక్కరు కూడా హైకోర్టులో బాట పడుతున్నారు. కొంతమంది బెయిల్ కోసం పిటిషన్ కోసం, ముందస్తు బెయిల్ కోసం పిటిషన్ కోసం వేస్తుంటే, మరికొంతమంది కూడా వేరే రకరకాల హత్యాయత్నాలు, అదేవిధంగా దోపిళ్ళు, అదేవిధంగా అక్రమాలు జరిగాయంటూ ఇలాంటి రకమైన ఆ వాటి మీద ఆరోపణలు ఎదుర్కొంటూ ఈ రకంగా ముందుకెళ్తున్న క్రమంలోనే ఒక మాజీ సీఎం ఈ రోజు కూడా హైకోర్టును ఆశ్రయించినట్లు కూడా తెలుస్తూ ఉంది. దాదాపు కూడా మనందరూ కూడా ట్రెండింగ్ విషయం తెలిసిందే, ఆ వైసీపీకి కేవలం పదకొండు సీట్లు మాత్రమే రావడంతోనే ప్రతిపక్ష హోదా దక్కలేదు. దీంట్లో ఆల్రెడీ కూడా ఆ ప్రతిపక్ష హోదా కనీసం ఇవ్వండి అంటూ కూడా ఇటు వైసీపీ నేతలందరూ కూడా అక్కడ మాట్లాడతామని జరిగింది అసెంబ్లీలో. అప్పుడు స్పీకర్గా ఉన్న వ్యక్తి కూడా ఆ యొక్క అధ్యక్ష పదవి, ప్రతిపక్ష ప్రతిపక్ష పదవి కూడా ఇవ్వటం అనేది సాధ్యం కాదు. కేవలం పద్దెనిమిది సీట్లు వస్తే ప్రతిపక్ష హోదా వస్తుంది. సో అంతకంటే రాకపోతే కూడా ప్రతిపక్ష హోదా రాదంటూ కూడా వాళ్ళు కూడా తేల్చి చెప్పారు. కూటమి నేతలు కూడా ఇవ్వలేకుండా ఉన్నారు. సో ఇదే నేపథ్యంలో ఇటు సమయం ఎవరు ప్రతిపక్ష హోదా లేకపోతే అంతే సంఖ్యాబలాన్ని బట్టి కూడా ఆ సమయం ఉంటుంది. సో ఖచ్చితంగా మా సంఖ్యాబలం కూడా పదకొండు మా పదకొండు సీట్లు మాత్రమే వచ్చింది కాబట్టి కూడా మాకెవరు అంటూ కూడా వైసీపీ నేతలు అంటుంటే, లేదు మీరు అసెంబ్లీకి రావాలి, అసెంబ్లీకి వస్తే మేము ఖచ్చితంగా ఆ సమయం ఇస్తాము, ఎందుకు ఇవ్వము, మీరే మాకు వివరణ ఇవ్వాలి గత ప్రభుత్వంలో చేసిన అంటూ కూడా కూటమి నేతలు సవాళ్ళ మీద ప్రతి సవాలు విసురుతూ ఉన్నారు. సో ఇదే నేపథ్యం మొత్తం కూడా చూసుకున్నట్లయితే టీడీపీలో జరుగుతున్న టీడీపీ హయాం వచ్చిన తర్వాత ఇటు ఆంధ్ర రాష్ట్రంలో జరుగుతున్న హత్యాయత్నాల గురించి, మారణ హండాల గురించి కూడా ఇటు వైసీపీ నేతలందరూ కూడా అటు అసెంబ్లీ ముందు ధర్నా చేసి ఆ తర్వాత ఈ రోజు ఢిల్లీ వెళ్ళారు. రేపు జంతర్ మంతర్ వద్ద కూడా ఈ యొక్క ఈ యొక్క ధర్నాను కూడా చేస్తున్నట్లు కూడా చెప్తున్నారు. సో దీనికి సాంఘికంగా కొన్ని కూటమి, ఇండియా కూటమి, అదేవిధంగా ఇండియా కూటమిలోని కొన్ని కొన్ని మిత్రపక్షాలందరూ కూడా హాజరవుతారు. రేపు ఏ పార్టీలు వస్తాయో కూడా చూడాల్సి ఉంది. అదంతా పక్కన మ్యాటర్ పెడితే రేపు ఢిల్లీ పర్యట ఢిల్లీ యొక్క ధర్నా ఉండగా సడన్గా ఈరోజు హైకోర్టు హైకోర్టులో యొక్క హైకోర్టును ఆశ్రయించారనే వార్త అనేది కూడా హల్చల్గా మారింది. సో చూసుకున్నట్లయితే మనందరికి కూడా తెలిసిన మ్యాటరే. ఇక పద్దెనిమిది పదకొండు సీట్లు మాత్రమే కైవసం చేసుకున్న జగన్మోహన్ రెడ్డి పద్దెనిమిది సీట్లు అన్న వస్తాయి కానీ మేము ఖచ్చితంగా ఇవ్వమంటూ కూడా స్పీకర్ ఆ తేల్చి చెప్పారు అయ్యన్న పాత్రుడు. సో ఇదే నేపథ్యంలోనే ఖచ్చితంగా కూడా ప్రతిపక్ష హోదా మాకు ఇవ్వాలంటూ కూడా జగన్మోహన్ రెడ్డి ఇటు ఆ హైకోర్టును ఆశ్రయించమనేది కూడా జరుగుతున్నట్లు కూడా తెలుస్తుంది. చూద్దాం ఇక ప్రతిపక్ష హోదా మీద ఇటు రాజ్యాంగంలో ఏం రాస్తుంది, చట్ట ప్రకారం ఏం రాస్తుంది, చట్ట ప్రకారం కొన్ని సీట్లైనా వస్తే ఇస్తారు అన్నట్లు కూడా ఉంది అంటూ కూడా ఇటు టీడీపీ నాయకులు చెప్తున్నారు. అంతకుముందు రెండు వేల ఫ్లాష్ బ్యాక్ ముందుకు వెళ్తున్నారు. అదేవిధంగా టీడీపీ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు టీడీపీ ఏ విధంగా గెలిచింది, ఇట్లన్నింటిలో కూడా టీడీపీ వాళ్ళు లెక్కలు తీస్తూ ఉంటే ఇటు వైసీపీ నేతలందరూ కూడా పూర్తిగా వాళ్ళు కూడా లెక్కలు తీసి ఇద్దరు కూడా ఆ ప్రతి సవాలుకు సవాలు విసురుకుంటున్న క్రమం ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో చోటు చేసుకుంది. సో ఇదే నేపథ్యంలోనే ఇప్పుడు దాదాపు కూడా హైలైట్ గా మారుతున్న విషయము ప్రతిపక్ష హోదా ఎవరికి దక్కుతుంది అనేది కూడా తెలుసుకోనున్నారు. సో యాక్చువల్గా అయితే అటు ప్రతిపక్ష హోదా ఇటు ఇంకొక అంటే వేరే పార్టీ ఉంటే అది వస్తుంది, కానీ ఇక్కడ కూటమిలో ఇటు జనసేన అని బీజేపీ ఆ టీడీపీ మూడు కలిసి అలయన్స్ గా ఉన్నాయి కాబట్టి ఇక మిగిలిన ఏకైక పార్టీ ఇటు వైసీపీ కాబట్టి దానికి కూడా ప్రతిపక్ష ఇవ్వాలి, ప్రతిపక్ష హోదా అంటూ కూడా వైసీపీ నేతలు అంటున్నారు. చూద్దాం ఇక దీని మీద హైకోర్టులో ఎప్పుడు విచారణ జరుగుతుంది, high court ఏ విధంగా స్పందిస్తుంది, అదేవిధంగా దీని మీద అంటే కోర్టుకి ఆశ్రయించడం మీద టీడీపీ నేతలు ఏ విధంగా స్పందిస్తారనేది కూడా మరికొద్ది రోజుల్లో కూడా మనం చూడాల్సి ఉంటుంది. చూద్దాం ఇక ఏమవుతుందో, high court ఏ తీర్పుని ఇవ్వబోతుందో అనేది కూడా మనం వేచి చూడాల్సిన పరిస్థితి కనిపిస్తుంది. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి ప్రజా చైతన్యం. Stay with us.